బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, నేను చెప్పబోయే అంశం పేరు కోపాన్ని అణుచుకుంటే ఎంత పెద్దటి బహుమానము. నేను చెప్పబోయే హదీసు తిర్మిది గల హదీసు పుస్తకంలో ఉన్నది. హదీసు వినండి. హద్దసనా అబ్బాసు దూరి వగైరు వాహిద్ قالوا حدثنا عبد الله بن يزيد المقري حدثنا سعيد بن أبي أيوب حدثني أبو مرحوم عبد الرحمن بن ميمون عن سهل بن معاذ بن أنس الجهني عن أبي عن النبي صلى الله عليه وسلم قال. అర్థం, హజరత్ ముఆద్ బిన్ జుహనీ రదియల్లాహు తాలా అన్హు గారు ఈ హదీస్ని నకలు చేస్తున్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా ప్రబోధించారని. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమని ప్రబోధించారో వినండి. ప్రవక్త గారు అన్నారు, మన్ కదమ గైదన్ వహువ యస్తతీఉ అన్ యున్ఫిద్దహు. అర్థం, ఏ మనిషి అయితే తన కోపాన్ని తీర్చుకుండే శక్తి ఉన్నా గాని తన కోపాన్ని దిగమింగి వేస్తాడో, దఆహుల్లాహు యౌమల్ ఖియామతి అలా రుఊసిల్ ఖలాయిక్. అర్థం, అల్లా ఆ మనిషిని ప్రళయ దినాన ప్రజల అందరి ముందు పిలిచి అల్లా ఏమంటాడు, హత్తా యుఖయ్యిరహుల్లాహు ఫీ అయ్యిల్ హూరి షాఅ. అల్లా అంటాడు, హూర్ అంటే అపరూపమైన దైవ కన్యలలో నీకు ఇష్టమైన వారిని ఎంచుకోమంటారు. ఎంత పెద్దటి, ఇంతటితో హదీస్ అయిపోయింది. ఎంత పెద్దటి అల్లా తల అంటే మనము కోపాన్ని అణుచుకుంటే ప్రళయ దినాన మనకు ఇష్టమైన హూరెయిన్ కా అబూ దావూద్ షరీఫ్ హదీసు పుస్తకంలో ఈ హదీసు వస్తుంది. అక్కడ మినల్ హూరిల్ ఐని అంటే హూరే ఐన్లో ఎవరైతే నీకు ఇష్టముండారో అపరూపమైన పవిత్రమైన దైవ కన్యలలో వారిని అల్లా తల ఎంచుకోమంటారు. ఎంత పెద్దటి బహుమానము. మరియు ఖురాన్లో అల్లా తల మూడో సూరా సూరే ఆలె ఇమ్రాన్ 134 ఆయతులో అల్లా తాలా అంటున్నాడు, కోపాన్ని దిగమింగే వాళ్ళ గురించి అల్లా అంటున్నాడు, అల్లదీన యున్ఫిఖూన ఫిస్సర్రాయి వద్దర్రాయి వల్ కాదిమీన గైద వల్ ఆఫీన అనిన్నాస్ వల్లాహు యుహిబ్బుల్ ముహ్సినీన్. అర్థం, ఎవరైతే కష్ట సుఖాలలో అల్లా కోసం ఖర్చు పెడతారు, మరియు వల్కాదిమీనల్ గైద అంటే మరియు తన కోపాన్ని దిగమింగుతారు.
ఇంకా వలఆఫీన అనిన్నాస్, మరియు ప్రజల్ని క్షమిస్తారు. అలాంటి వాళ్ళని అల్లా ఏం చేస్తున్నాడు? వల్లాహు యుహిబ్బుల్ ముహ్సినీన్, అల్లా ఇలాంటి సదాచార గుణవంతులని, ఒకటి కష్ట సుఖాలలో అల్లా కోసం ఖర్చు పెట్టాలి, రెండోది వల్కాదిమీనల్ గైజ్, కోపాన్ని దిగమింగాలి, మూడోది వలాఫీన అనిన్నాస్, ప్రజలను క్షమించాలి. ఈ మూడు గుణగణాలు ఉన్న వాళ్ళని అల్లా అంటున్నాడు యుహిబ్బుల్ ముహ్సినీన్, ఇలాంటి సదాచార గుణవంతుల్ని నేను ప్రేమిస్తాను అంటున్నారు అల్లా తాలా. మరియు ఇంకో మాట ఏమిటంటే, చేతగాని వారి మీద చేతగాని వారిపై కోపం దిగమింగడం గొప్ప కాదు, చేత అయ్యే వారి మీద కోపం దిగమింగడం గొప్ప. అంటే మనిషి చాలా వరకు తన క్రింది వారిపై కోపపడుతూ ఉంటాడు. ఉదాహరణకి యజమాని అయితే తన క్రింది వారిపై కోపపడతాడు, భర్త అయితే తన భార్య పైన కోపపడతాడు, గురువు అయితే తన శిష్యులపై కోపపడతాడు, అధికారం ఉన్నవాడైతే అధికారం లేని వారిపై కోపపడతాడు, తెలివి ఉన్నవారు అయితే తెలివి లేని వారిపై కోపపడతారు, బుద్ధి విద్య ఉన్నవారు విద్య బుద్ధి ఉన్నవారైతే విద్య లేని వారిపై కోపపడతారు, మామ అత్త ఉంటే అయి ఉంటే తన కోడళ్ళపై కోపపడతారు, తల్లిదండ్రులైతే తన పిల్లలపై కోపపడతారు. ఇక్కడ పెద్దవారు క్రింది వారిపై తన క్రింది వారిపై కోపాన్ని దిగమింగడం చాలా చాలా ఎక్కువ. ఎందుకైతే ఇక్కడ చేతనవుతుంది, కోపం చూపించవచ్చు. ఉదాహరణకి పురుషునికి వచ్చేసి చెయ్యి తొందరగా లేస్తుంది, స్త్రీకి వచ్చేసి నాలుక తొందరగా ఆడుతుంది. మనిషి పురుషుడైతే చెయ్యి ఎత్తుకోకుండా తన కోపాన్ని అణుచుకోవడం గొప్ప, స్త్రీ అయితే తన నాలుకని ఆడించుకోకుండా నాలుగుని కట్టేసుకోవడం చాలా గొప్ప. అర్థమైనది కదా. ఏ మనిషి అయితే తన కోపాన్ని అణుచుకుంటాడో అల్లా తల పెద్దటి ప్రజల అందరి ముందు ఆదం ప్రవక్త నుంచి ప్రళయం వచ్చే మనిషి చిట్ట చివరి మనుషుల వరకు అందరి ముందు అల్లా తల నీకు ఇష్టమైన దైవ కన్యను ఎంచుకోమంటాడు. అల్లా తల మన అందరికీ ఈ హదీసు పైన కోపం వచ్చినప్పుడు అణుచుకుండే భాగ్యాన్ని ప్రసాదించుగాక. మరియు కోపం వచ్చేటప్పుడు అణుచుకోవాలంటే అఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం చదవండి, మరియు దురూ షరీఫ్ సల్లల్లాహు అలైహి వసల్లం చదవండి. మరియు వచ్చేసి మనిషి నిలబడి ఉంటే కూర్చోవండి. ఒకవేళ కూర్చున్నప్పుడు కోపం వస్తే మనిషి పనుకోవాలి, మనిషి పనుకోవాలి. కానీ ఇప్పుడు అంతా వ్యతిరేకమవుతుంది. కూర్చుంటే లేచి ఉంటాడు, పనుకొని ఉంటే కూర్చుంటాడు, కూర్చొని ఉంటే లేస్తాడు. ఇది కాదు ప్రవక్త గారు అన్నారు. ఏమన్నారు? నిలబడి ఉంటే కూర్చోవాలి, కూర్చొని ఉంటే పండుకోవాలి. ఒకవేళ పండుకున్నప్పుడు కోపం వస్తే జమీనికి భూమికి వచ్చేసి మనిషి అతక్కపోవాలి. ఔజుబిల్లా చదవాలి, దురూ షరీఫ్ చదవాలి, నీరు తాగాలి, వజూ చేసుకోవాలి. ఇన్షాల్లా కోపం వెళ్ళిపోతుంది. అల్లా తాలా మన అందరికీ వీటిపై అమలు చేసుకుండే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.
رب زدني.
Islam సమాచారం కొరకు మా Telugu Islam సన్మార్గం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.